Khammam నగరంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు 4 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. తమకు జీతాలు ఇవ్వకుండా పనిచేయించుకుంటున్నారని, జీతాలు ఇవ్వాలని అడిగితే విధుల నుంచి తొలగిస్తామని హెచ్చరిస్తున్నారని వాపోయారు. ఖమ్మం పర్యటనకు వచ్చిన ఆరోగ్యశాఖామంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లగా మంత్రి స్పందిస్తూ వీరి జీతాలు వెంటనే ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అయినా కూడా తమకు జీతాలు ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాని, లేనిపక్షంలో మంత్రుల క్యాంపు కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు.
పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే చెల్లించాలి. పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత ఇవ్వాలి. కార్మికుల జీతాలు వెంటనే వచ్చేంత వరకు పోరాడదాం. జీతాలు చెల్లించేంత వరకు
అన్న మాకు ఇదే పిలుపు రేపు తుమ్మల క్యాంప్. అన్న
కార్మికుల అధికారుల నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice. చెల్లించాలి జీతాలను వెంటనే.
మనం పోయిన తర్వాత వాళ్ళు పని చేస్తున్నారట. ఏమైనా మంచిలు కూడా తాగను, ఏదైనా నాకు ఏదైనా.
ఈరోజు ఖమ్మం జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు గత 4 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. జీతాలు ఇవ్వని అధికారుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. గత 6 రోజులుగా కార్మికులు విధులు బహిష్కరించి ఆందోళన చేస్తూ ఉన్నారు. జీతాలు ఇవ్వకుండా పస్తులతో పనిచేయమని చెప్పేసి అధికారులు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఒత్తిడి కాదు, కావాలని చెప్పేసి పోటీ కార్మికులు తీసుకొచ్చి అలా ఘర్షణ వాతావరణాన్ని ఈ ఆసుపత్రిలో సృష్టిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఏది జరిగినా జిల్లా ఉన్నతాధికారులతో బాధిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మేము పేషెంట్లను ఇబ్బంది పెట్టాలనో రోగులకు ఏదో అసౌకర్యం కల్పించాలనే ఉద్దేశం మాకు లేదు. కార్మికులు కడుపులు గాలి, కార్మికుల కుటుంబాలు గడవక, కార్మికుల కుటుంబాలు ఇవాళ పిల్లలు స్కూలు ఓపెన్ అయిన తర్వాత ఫీజులు కట్టుకోవడానికి డబ్బులు లేక ఇవాళ అనివార్యమైన పరిస్థితుల్లో ఇలా కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనకి కారణం ఈ జిల్లా మంత్రులు బాధ్యత వహించాలి, ఈ జిల్లా అధికారులు బాధ్యత వహించాలి. మేము ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి అనేక సార్లు మేము మెమోరాండాలు ఇచ్చాము, అనేక సార్లు సున్నితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము, కార్యాలయాలు తిరిగాము, జిల్లా కలెక్టర్ గారిని కలిసాము, దీన్ని ఉన్నతాధికారి హైదరాబాద్లో డిఎంఏ గారిని కలిశాము. ఇంతమందిని కలిసిన సమస్యని పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. చిన్న టెక్నికల్ కారణం చేత ఇవాళ ఈ సమస్యకి ముడిపడి ఉన్నది. ఆ టెక్నికల్ సమస్యను పరిష్కారం చేయాల్సిన సూపరింటెండెంట్ ఖమ్మం వదిలి హైదరాబాద్కి వెళ్లాల్సిన సూపరింటెండెంట్ గారు కనీసం ఒక్కరోజు కూడా ఈ సమస్యను పరిష్కారం చేయాలనే సీరియస్ దృష్టితో పనిచేయకపోవడం కారణంగా ఇవాళ ఈ సమస్య పేరుకుపోయింది. 575 బెడ్లకి నిధులు రావాలి, కేవలం 475 బెడ్లకు మాత్రమే నిధులు వస్తా ఉన్నాయి. ప్రతి నెల 52 లక్షల డబ్బులు రావాలి, 35 లక్షలు మాత్రమే ప్రభుత్వం విడుదల చేస్తా ఉన్నది. పైన బ్యాలెన్స్ డబ్బులు కాంట్రాక్టర్ పెట్టుబడి పెట్టుకుంటూ ఇప్పటిదాకా జీతాలు ఇచ్చుకుంటూ వచ్చాడు. అది గత 4 నెలల నుంచి ఇవ్వాల్సిన 35 లక్షలు కూడా సకాలంలో కాంట్రాక్ట్ ఇవ్వడం కారణంగా ఇవాళ కార్మికులకు జీతాలు చెల్లించడం లేదు. అట్లా నిర్లక్ష్యం చేస్తున్న కాంట్రాక్టర్ మీద చర్యలన్నా తీసుకోవాలి, దాన్ని బాధ్యత వహించే ఇతర కాంట్రాక్టర్కి అప్పచెప్పాలి తప్ప ఇవాళ కాంట్రాక్టర్కి మాకు సంబంధం లేదని కాంట్రాక్టర్ మీద నెట్టడం, కాంట్రాక్టర్ ఏమో నాకు ఇయ్యని బిల్లు ఇయ్యని నిన్నట్ట జీతాలు ఇస్తా అని చెప్పేసి ఇవాళ మొండికో కూర్చోవడం వల్ల ఈ సమస్య జటిలం అయిపోయింది. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మంత్రులు తలుచుకుంటే ఒక్క రోజులో అయ్యే సమస్య, కానీ మంత్రులు ఎందుకో జిల్లా ఆసుపత్రిని వదిలేశారు గాలికి. కానీ మాటలు మాత్రం మేము వైద్యం అందిస్తాం, ప్రజలందరికీ మెరుగైన వైద్యం అందిస్తాము, అన్ని సౌకర్యాలు మెరుగుపరిచాం, ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు మెరుగుపరిచామని గొప్పలు చెప్తున్నారు. కానీ ఇందులో సౌకర్యాల్లో భాగంగానే కార్మికులు కూడా ఉన్నారు. కార్మికుల ఆకలి బాధలు తీర్చాల్సిన బాధ్యత ఈ మంత్రులకు ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా మంత్రులు ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మీద దృష్టి పెట్టాలి, సమస్యను పరిష్కారం చేయాలి. లేని ఎడల రేపు మేము తుమ్మల క్యాంప్ ఆఫీసు ముందు కార్మికులు మొత్తం వెళ్ళి ఆయన పరిష్కారం చేసేదాకా ఆయన క్యాంప్ ఆఫీసును వదిలేది లేదు, ఆడే రేపు మా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి జిల్లా మంత్రులు హెచ్చరిస్తా ఉన్నాం.
ఆంధ్రలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో 259 మంది కాంట్రాక్ట్ కార్మికులు దాదాపు 6 రోజుల నుంచి జీతాలు చెల్లించమని అడుగుతున్నారు. జీతాలు పెంచమని అడగట్లేదు. మేము చేసిన శ్రమకి మా జీతాలు 4 నెలల నుంచి రావాలా ఏమని అడిగితే అధికారులు పట్టించుకోకపోవటం వల్ల ఇవాళ అనివార్యంగా కార్మికులు ఆందోళన దిగుతున్నారు. ఈ జిల్లా అధికారులను మేము ఒకటే అడుగుతున్నాం, మా సమస్యను మీరు ఎందుకు పట్టించుకోరు? మీ గదులలో ఏసీ గదులలో కూర్చుంటున్నారే తప్ప మురికి వస్తుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని బయటికి చెప్పడమే కాదు, ఆ మురికిని శుభ్రం చేసే ఈ కార్మికులకి జీతాలు ఇవ్వటంలో ఎందుకు మీరు జాప్యం చేస్తారో మీరందరూ కూడా ఆలోచించాలని మిమ్మల్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ కార్మికులు ముంచిపోయింది ఏం లేదు. కార్మికుల జీతాల గురించి అధికారులు వెంటనే స్పందిస్తే జీతాలు వస్తాయి. ఈ జిల్లాలో ఆర్థిక మంత్రి ఈ జిల్లా వాసి ఉన్నాడు. ఈ జిల్లాలో ఒక ముఖ్యమైన పదవిలో ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని పట్టించుకోవాలి. ఈ జిల్లా మంత్రిగా ఉన్నాడు, ఈ జిల్లాకి ఆరోగ్య శాఖ మినిస్టర్ని గారు ఇక్కడ తీసుకొచ్చాడు. పోయిన నెలలో ఇదే కార్మికులు, ఇదే కార్మిక సంఘాలు కలిసి ఈ జీతాలు రావట్లేదు, ఇక్కడ 259 మంది కార్మికులకి జీతాలు పడట్లేదు, ప్రతి 3 నెలలకు ఒకసారి ఆందోళన చేయాల్సి వస్తుంది, వెంటనే జీతాలు ఇప్పించండి అని అడిగితే నేను వారం రోజుల్లో ఈ సమస్యను పరిష్కరిస్తానని ఆరోగ్య శాఖ మంత్రి గారు హామీ ఇచ్చాడు. ఆయన మా మాట తప్పాడు. డిఎంఏ దగ్గరికి పోయాం. డిఎంఏ గారు 2 రోజుల్లో మీ జీతాలు పడతాయన్నారు. వారం రోజుల దాకా చూశాం. గత్యంతరం లేకనే అనివార్యంగా ఇది ప్రజల దృష్టికి వెళ్ళాలి, ఇక్కడ రోగులకు ఇబ్బంది పడుతుందని ఇలా గొప్పలు పలుకుతున్నారు అధికారులు. రోగులంటే మాకు మంచి లేదా? ఈ ప్రజలంటే మా ప్రజలు కాదా? ఈ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు కాదా? ఈ హాస్పిటల్లో ఉన్న అన్నలు అక్కలు మా ప్రజలు కాదా? మీ ప్రజలా? మీ ఓట్లయితే కులుకుతున్నారు ఈ అధికారులు. కాబట్టి ఇప్పటికైనా అధికారులను మేము ఒకటే చెప్తున్నాం, మంత్రులకి అధికారులకి వెంటనే సమస్యను పరిష్కరించండి. లేకపోతే రేపు జరిగే ముట్టల్లో ఏం జరుగుద్దో ఏమైద్దో కూడా ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికుల కడుపు కాలుతున్నాయి, కార్మికులు అనివార్యంగా ఆందోళన దిగుతున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని కూడా ఈ సందర్భంగా జిల్లా అధికారులకి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.